ఈ నచ్చేమన్నారండీ ఈ నచ్చలైతే మండీ అది తల్లిపెత్తం ఎంత వాళ్ళకి చంద్రబాబు నా చిన్న పని ఎలా చూడాలో ఎలా చెందాలో అలా చేసుకుంటూ వచ్చేది ఈడు వచ్చాడు అండి వచ్చి కొమ్మరోడుకు డబ్బులు సత్త రోడ్డుకు డబ్బులు డబ్బులు ఆరుగు డబ్బులు ఏడుగు డబ్బులు అసలు ఒడుగు డబ్బులు ఇవన్నీ అమ్మన్నారా ఎవరిని అమ్మన్నారు ఇవన్నీ ఆశలు పెట్టి డబ్బులు ఇచ్చి ఎంత దారుణం చేసి పరిపాలన ఎంత ఎవరి దోరుణం తేడా చేశాడండి ఆయన చేసాము నువ్వు ఇంకా చేతి చెప్తా ఎలా పెట్టు ఎలా పెట్టడం పరమతో ఈ కీ కోడు గజీ మళ్ళీ పరిపాలన మళ్ళీ రివర్స్ చేయి వాలంటీర్లు అంత వాలంటీర్లు వాలంటీర్లు మొగ్గులు చేరాలి కాడు వాళ్ళ మొగ్గులు పెన్షన్లు ఇరవై సంవత్సరాలకి వాలంటీర్లు ఎట్లు పెట్టాడు వాలంటీర్లని న్యాయంగా పరిపాలన చేస్తారు అన్యాయం జరగకుండానే న్యాయంగా చేయలేకని పెట్టాడు కదా మా వాళ్ళని పిల్ల తప్పు చేస్తే ఎక్క నాయకుడు పరిపాలన లేడు ఆ పరిపాలన ఏంటండి అది చేను కంచేసేనుమేత్తంటే ఇంకా చేను ఎక్కడ ఉంటుంది కంచి చేను చేస్తుంది కంచేసేది చేసుకుంటాం సీను అప్పటినా కంచి చేసుకుంటాం అలాగ ప్రజల్ని కాపాడినాకే పోలీసు అన్నవాడు ఉన్నాడు పోలీసు అంటే ఎవరు పోలీసు అంటే ఇంగ్లీషు తెలుగులో ప్రజా రక్షకుడు ప్రజలను రక్షించేవాడు ఆ ప్రజలను ప్రజలను ప్రజలు నింటేనే కాదు సీనే కంచేసేస్తే ఇంకెక్కడ మనకి సీని ఎక్కడ నిలబడితే ప్రజలు ఉంటారు నీ పరిపాలన ఎలాగుందా లేని నువ్వు దీకు కాదు దీంకు నువ్వులాగే నిలబడ్ నిలబడాల మీరు ఎప్పుడూ అలా తిరిగేసి తిరిగే తిరిగేసి మీకు కోళ్ళని చెప్పు వచ్చి అలా నిలబడి ఉండిపోరు మీరు రావుడు వీళ్ళందరూ అలా నిలబడి ఈ నచ్చిన ఈ నెట్ల ఇమ్మన్నారండి అది తల్లిపెత్తం ఎంత అలాగే చంద్రబాబు నాడు అండి చిన్నపుర్రా ఎవరిని ఎలా చూడాలో ఎలా చెందాలో అలా చేసుకుంటూ వచ్చేది ఈడు వచ్చేదండి వచ్చి కొమ్మ రోడుకు డబ్బులు సత్తలోడుకు డబ్బులు మెసనగుచ్చివాడుకు డబ్బులు ఆడుకు డబ్బులు వీడికి డబ్బులు అటువాడుకు డబ్బులు